జాతీయ పార్టీ డెసిషన్స్ చాలా స్టెబర్న్గా తీసుకుంటారు మీరు. ఇప్పటి వరకు BJP శాసనసభ పక్ష నేతగా ఒక్కళ్ళు కూడా ఎంపీ చేయకపోవడానికి కారణం ఏంటి
అయ్యింది సార్, 1 మంత్ అయినా అంతే, హౌస్ కూడా నడుస్తలేదు, ఏమున్నది చేస్తారు, తీసుకుంటారు నిర్ణయం అప్రోప్రియేట్ టైంలో తీసుకుంటారు.
అన్నారు.
మేము కొత్త కాదు కదా, దేశవ్యాప్తంగా మొన్న 3 రాష్ట్రాల ఎన్నికల్లో వారం 10-15 రోజుల తర్వాత ముఖ్యమంత్రి అనౌన్స్ చేసినాం. ఇక్కడ గవర్నమెంట్ కాదు కదా, పెండింగ్ పడ్డది అనేది కాదు కదా, సర్కార్ నడుస్తలేం కాదు, పార్టీ యాక్టివిటీ నడుస్తలేం కాదు, అందరు ఎమ్మెల్యేలు యాక్టివ్గా పనిచేస్తారు, అందరికీ ఏ పని అపాస్ అట్లనే కాదు.
సో శాసనసభ పక్ష నేత అవసరం లేదంటారా?
హౌస్లో when time comes డెఫినెట్గా వాళ్ళు డిసైడ్ చేస్తారు, వెరీ సూన్ అయిపోతాయి, ఇప్పుడు చేస్తారు, వెరీ సూన్ చేస్తారు.
అయిపోయింది కదా, ఫస్ట్ విడత హౌస్ అయిపోయింది. ఎందుకు అసలు అంత కన్ఫ్యూజన్ దీనికి పార్టీలో?
నా పరిధి లేనటువంటి జాబ్కు నేను చెప్పలేను సార్. వారి స్టేట్ ప్రెసిడెంట్ గారు లేకుంటే ఆల్ ఇండియా నాయకులు వాళ్ళు ఆలోచిస్తారు, డిసైడ్ చేస్తారు, ఎవరు చేయాలి ఏం కథ అని ఆలోచిస్తారు, చేస్తారు అప్రాప్రియేట్ టైం డెఫినెట్గా రైట్ నిర్ణయం తీసుకుంటారు. పార్టీ నడవడానికి, పార్టీ ఎవరికి ఇచ్చినా అందరు పనిచేసే విధంగానే అందరితోనే సమ్మత్తోనే అనౌన్స్ చేస్తారు.
రైట్గా మనందరూ ఎదురు చూస్తున్నారు, భారతదేశ వ్యాప్తంగా, తెలంగాణలో కూడా ఎదురు చూస్తున్నారు. ఏంటి 22వ తారీఖున రామ విగ్రహ ప్రతిష్ట, అసలు టచ్ చేయడానికి కూడా లేదు Narendra Modi, అర్హుడు కాదని చెప్పి శంకరాచార్య వాళ్ళు పీఠాధిపతులు అంటున్నారు.
ఒక్కొక్క శంకరాచార్య ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది సార్. అక్కడ ఆ ముహూర్తం ఫిక్స్ చేసేటప్పుడు లేదా ముఖ్య అతిథిగా ప్రారంభకులుగా పిలవడానికి ఇవన్నీ శాస్త్రాలు శాస్త్రోక్తాలు అన్నీ కూడా ఆలోచించే డిసైడ్ చేసారు కదా, వాళ్ళు పిలిచినారు కదా. దానికి భిన్నంగా అయితే చేసి ఉండరు వాళ్ళు కూడా. వీళ్ళు ముగ్గురు నలుగురే కదా వ్యతిరేకించేది, వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినారు.
అవును,
బట్ దేశంలో అనేక వందల మంది పెద్ద పెద్ద పండితులు ఉన్నారు, శంకరాచార్యాలు ఉన్నారు. సో వాళ్ళందరి యొక్క అభిప్రాయంతోనే డిసైడ్ చేసిందే కదా, దానికి వేరే
అంటే ఆ ట్రస్ట్ నడిపిస్తుంది BJP అని.
BJP ఎట్లయితే సార్, BJP కి ఏం సంబంధం? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆధారంగానే ఆ యొక్క నిర్మాణం వచ్చింది. సుప్రీంకోర్టు నిర్ణయం మేరకే ఆ కమిటీ ట్రస్ట్ ఫార్మ్ అయింది. సుప్రీంకోర్టు నియమించబడ్డటువంటి సభ్యులే ఆ యొక్క కమిటీ ఆ నిర్మాణం చేస్తూ ఉన్నారు, వాళ్ళే ఆ యొక్క ఉత్సవాన్ని నడుపుతూ ఉన్నారు. BJP కి ఏమాత్రం సంబంధం లేదు. బట్ యాజ్ అన్ ఇండివిజువల్గా నేను BJP అయినా నా ధర్మంగా నాకు అవకాశం దొరికిందని పోయే వాళ్ళు పోతున్నారు, పోతాం మేము.
అది కేవలం పార్టీ ప్రాజెక్టు, రాజకీయ ప్రాజెక్ట్ లాగా అయిపోయింది, అందుకే మేము దూరంగా ఉంటున్నాం అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
అది తప్పు సార్, వాళ్ళు దురదృష్టం వాళ్ళు.
మంచినంట.
అదే ఇంకెక్కడో ఏదో ఒక వేరే మతస్థులకు ఏదైనా జరిగితే పరిగెత్తుకుంటా పోటాపోటీగా పోయి వాళ్ళు చేసుకుంటారు, ఆ టోపీలు వేసుకుంటూ ప్రదర్శన చేస్తారు. అది మతం కాదా? నేను చూపించాలి, ఎన్ని చూపిస్తాను? సోనియా గాంధీ గారు లేకుంటే రాహుల్ గాంధీ గారు ఏ రకంగా పార్టిసిపేట్ చేసినారు, మిగతా జగన్ రెడ్డి గారు ఎంతమంది పార్టీ. ఇది దేశంలో 80-85% ప్రజలు ఈ యొక్క సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు, ఫాలో అయ్యేవాళ్ళు సార్.
సో BJP కి సంబంధించిన కార్యక్రమం అయితే కాదు ఇది.
BJP కానే కాదు, అది రామాలయ ఆ రామ ట్రస్ట్ యొక్క కమిటీ ద్వారా జరుగుతున్నది.
సరే, అద్వానీ గారు ఒక బుక్లో ఏదో రాశారు నిన్న, ఇవాళ వచ్చింది, పేపర్లో కూడా వచ్చింది నిన్న ఇవాళ అద్వానీ గారిది స్టేట్మెంట్ మీరు చూసుంటారు. రథయాత్ర చేసినప్పుడు రథయాత్రతోటి Narendra Modi కూడా వచ్చారు, ఆ రోజు ట్రావెల్ అయ్యారు తనతోటి. కానీ అప్పటికి ఇతను ఎవరో తెలియదు చాలామందికి. కానీ ఇప్పుడు రాముడే ఇతన్ని ప్రతిష్టకి తీసుకెళ్తున్నాడేమో, అప్పుడే డిసైడ్ చేసాడేమో రాముడు అనేటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేశాడు.
అది అద్వానీ గారి అభిప్రాయం. అది ఎవరికైనా ఏదైనా అభిప్రాయం వ్యక్తం చేసేటువంటి ఒక స్వేచ్ఛ ఉన్నది కదా సార్.
కరెక్ట్గా ఇక్కడే ప్రతిష్ఠ చేస్తుంది Narendra Modi అనేది వస్తుంది కదా పాలిటిక్స్లో, మళ్ళీ పొలిటికల్ కోణం వస్తుంది కదా.
అది కరెక్ట్ కాదు సార్. వాళ్ళు కమిటీ వాళ్ళు డిసైడ్ చేసినారు, వీరి ద్వారా చేయించాలి. ప్రధానమంత్రి వారి దేశానికి ప్రభుత్వాధినేత, వారిని పిలవడం ముఖ్య అతిథిగా తప్పేమున్నా సార్? ఇక్కడ యాదాద్రిలో ఎవరు చేసినారు సార్? కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాదా? కార్యక్రమాలు భద్రాచలం ముఖ్యమంత్రి గారు పోరా? పోతారు కదా. మరి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఎవరు చేసినారు సార్? హైదరాబాద్ శంషాబాద్లో ముచ్చింతల్లో రాష్ట్రపతి గారు వచ్చినారు కదా. దాంట్లో దీనికి రాజకీయాలు జోడిస్తే ఎట్లా సార్? కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులుగా, పార్టీ నాయకులుగా ఆ కమిటీ వాళ్ళు అందరినీ పిలిచినట్టు వాళ్ళని పిలిచినారు. వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే వెల్ అండ్ గుడ్, లేకుంటే ఇంత పెద్ద సమాజానికి ఒక సంకేతం ఇస్తా ఉన్నారు.
ఓకే
కశ్మీర్లో 90లో 1990లో ఆ యొక్క నరహంతకాలు హత్యలు జరుగుతున్నప్పుడు ఎవరు మాట్లాడలేదు, సపోర్ట్గా ఎవరు రాలేదు హిందువులకు, కాంగ్రెస్ పార్టీ నిలబడలేదు, కనీసం ఖండించలేదు. అటువంటి కాంగ్రెస్ పార్టీ రెండోసారి ఈ యొక్క దీంట్లో పాల్గొనడానికి కూడా ముందుకు రావడం లేదంటే they are not pro Hindus or మానవీయ కోణంతో వచ్చేటువంటి మనుషులు కాదు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రూవ్ చేసుకుంటున్నారు.
ఓకే, అద్వానీ గారు ఏ కోణంతో ఆ స్టేట్మెంట్ ఇచ్చినట్టు, రథయాత్ర నేను చేశాను, అప్పుడు రథయాత్ర చేసిన తర్వాతనే ఇంత పెద్ద ఎత్తున వస్తుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ బాగా వచ్చింది, ఇవాళ ఈ విగ్రహ ప్రతిష్టకి నేనే కారణం అన్నట్టుగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
అంటే ఇది ఒక మహాయజ్ఞం రావు గారు. అనేక సంవత్సరాలు నియర్ అబౌట్ 496 సంవత్సరాల తర్వాత ఇవాళ జరుగుతున్నది. ఇది 32 సంవత్సరాలు. నేను కూడా జిల్లా ఇన్ఛార్జ్గా ఆ యొక్క Ayodhya కు వెళ్ళాను. 370 మందిని కార్యకర్తలు ఆ టీంకు నేను హెడ్ని, కరసేవకు.
కర్సేవకుల
92లో డిసెంబర్ 6 ఆ యొక్క కార్యంలో నేను కూడా పాల్గొన్నాను. నేను అదృష్టంగా భావిస్తాను. అద్వానీ గారు అదే మాట మాట్లాడుతున్నారు, ఆ మంచి కార్యానికి నాకు పాల్గొనే అవకాశం దొరికింది ఆనాడు అన్న ఫీలింగ్ వారు ఉన్నది.
అంతేనా?
ఇవాళ మోదీ గారు కూడా అదే చెప్తా ఉన్నారు.
అంటే మోడీ గారికి మొత్తం ఇదంతా వెళ్ళిపోతుంది క్రెడిట్ అనే ఉద్దేశంతో అలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు అనేది.
అట్లేం ఉండదు సార్, లేదు. అద్వానీ గారి యొక్క చాలా గొప్ప మనిషి సార్, చాలా గొప్ప నాయకుడు.
వారు అంత చిన్న స్థాయిలో ఆలోచించరు వారు. లేకుంటే ఈ దేశాల్లో రూపురేఖలు మార్చేసినట్టు నాయకుడు సార్ అద్వానీ గారు.
ఎందుకు అంత పెద్ద గొప్ప నాయకుడిని మోడీ గారు పక్కన పెట్టేశారు?
ఎట్లా పెడతారు సార్ పక్కన? ఏ
కనీసం వస్తుంటే నమస్కారానికి ప్రతి నమస్కారం కూడా చేసేయాలని చెప్పి.
అది కాదు సార్ తప్పు. అంత మీరు టీవీలో చూసి క్లిప్పింగ్ చెప్తారు కదా, అంతకుముందు కింద కలుసుకున్నారు వాళ్ళు.
అవును అవును.
అంతకుముందు ఎప్పుడు కలిసినా మోదీ గారు అద్వానీ గారికి పాదాభివందనం చేస్తారు, అది చూపించాలి దాంట్లో. అంతకుముందే అదే ప్రోగ్రాంలో అంతకుముందు అక్కడ మోదీ గారు కలుసుకున్నారు వాళ్ళు, అంతకుముందు కలిసి వచ్చారు. మిగతా డయాస్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా కొత్తగా అప్పుడే ఆ రోజు ఆ క్షణంలో కలుసుకున్నారు కాబట్టి వాళ్ళందరూ నమస్తే పెట్టారు. అంతకుముందు కలిసే ఉన్నారు వాళ్ళు, వారికి నమస్తే పెట్టండి దానికి ప్రచారం మొత్తం గోబెల్ ప్రచారం చేస్తుంది.
అద్వానీ గారిని పక్కన
వారి తండ్రితో సమానం అద్వానీ గారు మోదీ గారికి. అనుక్షణం వారిని కీర్తిస్తూ ఉంటారు. అద్వానీ గారి యొక్క నాయకత్వంలోనే ఈ యొక్క యాత్రలో వారికి సంయోజకులుగా ఉన్నారు. For your information sir, Narendra Modi గారు మామూలు కార్యకర్తగా ఒక అసిస్టెంట్ లాగా పనిచేసినారు. వారు మైక్ పట్టుకున్నారు, నీళ్ళు అందించినారు, పేపర్ అందించినారు.
అదే అదే చెప్పారు,
ఆ రకంగా పనిచేసినటువంటి కార్యకర్తకు అద్వానీ గారు అంటే గౌరవం ఉండదా సార్?
మరి పక్కన పెట్టారు ఆయన్ని
ఎట్లా 92 ఇయర్స్లో పక్కన పెట్టేది ఏముంటుంది సార్? 92 ఇయర్స్.
ఎందుకు?
మరి సీతారాం కేసరి కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టలే, ఎత్తేసారు కదా, లిఫ్ట్ ఫిజికల్గా లిఫ్ట్ చేసినారు while he was president of Congress party. Congress party కార్యాలయంలో ఫిజికల్గా లిఫ్ట్ చేసి బయటకు పంపించినారు. మరి అది అడగరు. ఇది 92 ఇయర్స్లో వారి ఆ వయో ఏజ్ అయిపోయింది.
ఇప్పుడంటే 92, 10 years back Kovind గారిని రాష్ట్రపతి చేసినప్పుడు, అప్పుడు 10 సంవత్సరాల క్రితం ఆయన రాష్ట్రపతి చేయాల్సింది కదా మరి అట్లీస్ట్.
ఇప్పుడు 94, 96. ఇప్పుడు <laughs> ఏ ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది సార్. అద్వానీ గారు దాని రాష్ట్రపతి చేయని కారణంగా వారు తక్కువ వేసినట్టు కాదు. He's above all.
Okay, so ఈ స్పెక్యులేషన్స్ నిజం లేదంట.
వారిద్దరు అద్వానీ గారు, వాజ్పేయి గారు మా పార్టీకి మాకందరికీ ఆదర్శం, మా యొక్క మార్గదర్శకులు అందరూ. వారి స్థానాన్ని ఇక రాబోయే తరంలో ఎవ్వరు కూడా చేంజ్ చేయలేరు వారి స్థానాన్ని. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఎట్లనో మధ్య కాలంలో వీళ్ళిద్దరు అట్లే సార్. ఎవ్వరు కూడా వారిని చేంజ్ చేయలేరు. అంత గొప్ప స్థానం వారికి మా మనసులో ఉన్నది. అంత త్యాగం చేసినారు పార్టీ కోసం, సిద్ధాంతం
సో ఇది ఎన్ని స్పెక్యులేషన్స్ అంటారు ఇప్పుడు వస్తున్నాయన్ని.
మాకు తెలుసు సార్. ఇవన్నీ
అద్వానీ గారిని కించపరుస్తున్నారు, అసలు కనీసం అక్కడికి రామాలయం కూడా Ayodhya కూడా పిలవట్లేదు, ఇవన్నీ
తప్పు సార్, తప్పు తప్పు. పిలవలేదు సార్. ఇంటికి పోయి ఇచ్చినారు కమిటీ వాళ్ళు, ప్రెసిడెంట్ సెక్రటరీ అందరు కూడా, చంపత్రాయ్ అందరు పోయారు కదా.
తర్వాత పోయారు సంపత్ రాయ్.
లే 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 ఇన్విటేషన్ లే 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 తప్పు తప్పు.
ఇదంతా ఇన్విటేషన్ అందరికి పోయిన తర్వాత ఈయన పోలేదని తెలిసి అప్పుడు పోయారని చెప్పి.
వాళ్ళిద్దరిని మొదలు కలిసినారు, అద్వాని గారిని మురళీ మనోహర్ జోషి గారిని కలిసినారు, తర్వాత మిగతా అందరిని కలుస్తున్నారు. తప్పు, రాంగ్ స్ప్రెడ్ చేయడం న్యూస్ తప్ప ఇంకేం లేదు.
6 సార్లు సార్ దేశం మొత్తం కూడా యాత్రలు చేసినారు సార్ పార్టీని స్ట్రెంథనింగ్ కోసం. అందులో రథయాత్ర ఒకటి, రామరథయాత్ర దేశం మొత్తం తిరిగినారు.
అవును.
అది గొప్ప త్యాగం సార్. వారి గురించి ఇంకో రకంగా ఆలోచిస్తే అంతకన్నా తప్పు ఆలోచన BJP లో ఎవరు చేయరు.
సో ఇన్విటేషన్ని క్రైటీరియా ఏమైనా పెట్టారా సార్? ఇలాంటి వాళ్ళని ఇన్వైట్ చేయాలి, ఇలాంటి వాళ్ళని ఇన్వైట్ చేయాలి అనేది ఏమైనా ఉందా?
ఆ కమిటీ వాళ్ళు ఏం ప్రామాణికం తీసుకున్నారో నాకు ఐడియా లేదు కానీ, బట్ దేశం మొత్తంలో సుమారుగా 8,000 మందికి ఆ రకంగా ఇన్విటేషన్ పంపించినారు.
ఆహ్వానం పంపించారు. మరి ప్రధాన పార్టీలు తెలుగుదేశం పట్టలేదు, ఇక్కడ కేసీఆర్కి పంపించలేదు.
పంపించినారు. అది ఆ 8,000 లేకపోవచ్చు. కమిషనర్ కూడా పిలిచినారు కదా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఒక నాయకులకు.
అక్కడ పిలుచుకున్నారు ఢిల్లీలో. సౌత్ ఇండియాలో ఎవరిని పిలిచినట్లేదు కదా.
పిలవచ్చు. వాళ్ళు ఏం తీసుకో, కమిటీ వాళ్ళకి తెలుసు, మాకు we are no way concern with.
మా సంబంధం లేదంటారా? మీకు సంబంధం లేదని చెప్పినా కానీ ఎవరు నమ్మే పరిస్థితి లేదు కదా ఇవాళ.
నమ్మకం నమ్ముతారు, ప్రజలు నమ్ముతారు సార్, ప్రజలు నమ్ముతారు.
సో వీళ్ళు ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడిని కేసీఆర్ని దూరంగా పెట్టారా ఇన్విటేషన్కి?
అట్లే లేదు. వాళ్ళకు రాజకీయాలతో సంబంధం ఏమి సార్? కమిటీ వాళ్ళకు వాళ్ళు పిలవాలనుకున్న వ్యక్తులు పిలిచినారు. పిల్లలకి మమ్మల్ని ఎట్టే పిల్లలేను అని చెప్పేసి చెప్పే అధికారం వీళ్ళకి ఎందుకు ఉంటుంది?
కాదు, ఒకప్పుడు ఎన్డీఏలో కీలక భాగస్వామి
మళ్ళీ మీరు రాజకీయాలు
చంద్రబాబు నాయుడు ఇలాంటి, ఇప్పుడు ఇంకో పక్క కేసీఆర్ ఏమో సరే అవునన్నా కాదన్నా కొంచెం ఆధ్యాత్మికంగా కొంత నడిపారు. ఇక్కడ కొన్ని నెలకొల్పి యాదాద్రిని రీకన్స్ట్రక్షన్ చేశారు, అక్కడే చేశారు, అవన్నీ చేశారు. మరి ఇట్లాంటి వాళ్ళని గుర్తించకపోవడం ట్రస్ట్ సౌత్ ఇండియా మీద నిర్లక్ష్యమా?
అది గూగుల్లో అడ్రస్ దొరుకుతా, నంబర్లు దొరుకుతా సార్, మెయిల్ చేయండి ఆ కమిటీ వాళ్ళకి.
అంతే మేలు చేయమంటారా? సో దీంట్లో BJP ప్రమేయం లేదంటారు
BJP సంబంధం సార్
ఎనీహో. సో రాబోయే ఎన్నికల్లో అయితే ఖచ్చితంగా మీరు 2 డిజిట్స్ అయితే రీచ్ అవుతారంటారు.
డెఫినెట్గా.
సో ఆ 2 డిజిట్స్లో Aljapur Srinivas గారు కూడా ఉంటారు.
దేవుని దయా, పార్టీ యొక్క నిర్ణయం డెఫినెట్గా ఉంటుందని ఆశిస్తున్నా సార్.
Right, thank you.
నిస్వార్థంగా పనిచేస్తూ వచ్చిన పార్టీ కోసం, నిర్మాణం కోసం యాజ్ ఆన్ డేట్ చేస్తూ వస్తున్నా కాబట్టి పార్టీ ఆలోచిస్తుంది. పాత కార్యకర్తలు నలుగురో ఐదుగురికో ఇవ్వాలి కాబట్టి అందులో నిజామాబాద్ ఒకటి నా రూపంలో ఉంటుందని నేను ఆశిస్తున్నా. రిక్వెస్ట్ కూడా పార్టీకి చేస్తున్నా సార్.
40 సంవత్సరాల కష్టం.
ఎస్, 43 సంవత్సరాలు, 1980 ఏప్రిల్ 6 నుంచే ఉన్నాను నేను పార్టీ. మా ఊర్లో ఫస్ట్ కమిటీ యువమోర్చాను స్టార్ట్ చేస్తాను, నా చేతులతో మెంబర్షిప్ స్టార్ట్ చేసిన ఆర్మూర్ టౌన్లో. అనేక ప్రాంతాలు కష్టమైనటువంటి ఆ ప్రాంతాల్లో ఆ కాలంలో మీకు తెలుసు, తెలంగాణలో ఏ మూమెంట్ ఉండే మీకు తెలుసు, జంగల్ మూమెంట్.
అవును అవును.
ఆ కాలంలో కూడా పనిచేస్తూ వచ్చినాం సార్. సో డెఫినెట్గా ఆలోచిస్తారు.